నాయుడుపేట కీర్తిశేషులు మా తల్లిదండ్రులైన శ్రీ కోటూరు వెంకటరాయలు గారు, శ్రీ కాంతమ్మ గారు నిర్మించిన ఈ సాయిబాబా మందిరము నెల్లూరు జిల్లాలోనే అతి ప్రాచీనమైనది. 1978వ సంవత్సరంలో ఈ మందిరం నిర్మించినారు. ఆ కాలంలో బాబా గురించి నూటికి ఒకరికి కూడా తెలియని పరిస్థితుల్లో బాబా మందిరం నిర్మించాలనే సత్సంకల్పంతో భక్తులను మరియు మా కుటుంబ సభ్యులను పూర్తిగా సహకారం తీసుకొని మందిరాన్ని చాలా కష్టపడి నిర్మించినారు. మరియు ఈ మందిరమునకు మా తల్లిదండ్రులైన వెంకటరాయలు గారు, కాంతమ్మ గారు తమ సొంత స్థలాన్ని, అదేనుగాక నాటి నుంచి కష్టపడి మందిరాన్ని ఒక జిల్లా మందిరములోనే అత్యంత ప్రముఖమైనదిగా తీర్చిదిద్దిన వారికి సదా మేము కృతజ్ఞతలు. నేడు 2010 నుంచి నా ఆధ్వర్యంలో మందిరము భక్తుల ఆదరణతో దినదినాభివృద్ధి చెందుతుంది. ఈ 46వ వార్షికోత్సవము మరియు గురు పూర్ణిమ కావున భక్తులందరూ పై కార్యక్రమంలో పాల్గొని బాబావారి ఆశీస్సులు పొందగలరని మరీ మరీ ప్రార్థిస్తున్నాను.
Incoming.
ఓం శ్రీ సాయిరామ్.